ఎవరు లేరు కదా పైన?
ఉండిలే. ఏముంటాయి సార్ దాంట్లో?
ఏ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంటాయి, ఫింగర్ ప్రింట్స్కి సంబంధించిన.
దీనికి జీపీఆర్ఎస్.
దూరద్దు నా.
గురు కొంచెం కెమెరా వెనక్కి పెట్టుకో గురు.
వీళ్ళు చూడు, ఈ మొగళ్ళంతా ఇదో.
ఆయన నిన్ను కాదు, ఆయననే. నేను కూడా ఆయననే.
మాకు జేం దేఖాడు.
Sir okay sir.
Sir sir వెనక్కి
Second.
Sir, voice వెనక్కి రా, ప్రో వెనక్కి రా. లేలే.
మనమే sub division wise crime spot vehicle inaugurate చేయడం జరిగింది. అన్ని సబ్ డివిజన్కు ఈ వెహికల్ పంపిస్తున్నాము. ఆ వెహికల్లో డ్రైవర్తో సహా ఇద్దరు ట్రైన్డ్ ఫారెన్సిక్ మన వాళ్ళు ఫారెన్సిక్ ఎక్విప్మెంట్ ట్రైనింగ్ అంతా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రైమ్ స్పాట్ వెహికల్స్ అన్ని గ్రేవ్ క్రైమ్స్లో, ఇంపార్టెంట్ ఎనీ సెన్సిటివ్ క్రైమ్స్లో అక్కడ వెళ్ళి సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ క్రైమ్ స్పాట్ వెహికల్లో ఎక్విప్మెంట్ మీరు చూస్తే 5 రకంగా ఎక్విప్మెంట్ ఉంది. It's very advance equipment. దీంట్లో all crime detection and prevention kits ఉన్నాయి. Suppose finger print collection kits, blood sample, semen samples, ఇట్లాంటి biological evidence collection kits, crime scene protection kits, digital camera, regular camera. So అన్ని videography, photography, protection, collection of evidence అంతా సైంటిఫికల్లీ అవుతుంది. దీంట్లో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్ సబ్ డివిజన్లో ఉంటుంది. ఇంతకు ముందే ఏంటి అంటే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేయాలంటే కర్నూలు ఆర్ఎఫ్ఎస్ఎల్ నుంచి క్లూస్ టీమ్ రావాలి. సో ఇప్పుడు ఏమవుతుంది, విదిన్ 1 మంత్ ఒక సైంటిఫిక్ ఆఫీసర్ ఒక సెపరేట్ వెహికల్ మనకి ఇస్తున్నారు. సో చెప్పాల్సిందేంటి, ఆనరబుల్ డీజీపీ సార్ ఆధ్వర్యంలో ఇనిషియేటివ్లో ఈ scientific investigation already maximum scientific investigation మనం చేస్తున్నాము. కానీ ఇప్పుడే సార్ ఇచ్చిన ఎక్విప్మెంట్తో సపోర్ట్తో ప్రతి సబ్ డివిజన్ లెవెల్లో ఈ సైంటిఫిక్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. It will take our investigation, scientific investigation to the next level. So ఇది ఒకటే మీకు చెప్పాల్సిందే. Thank you.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.